హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? సో ఈ రోజు మీ అందరికీ బాగా యూస్ఫుల్ అయ్యే వీడియో చేయబోతున్నాను. అదేంటి అంటే, సో ఎక్కడెక్కడి నుంచో వచ్చి హైదరాబాద్లో ఉంటూ ఉంటారు చాలా మంది. సో అలాంటి వాళ్ళు ఫోన్ పోతే చాలా బాధపడతారు. బట్ అలాంటి వాళ్ళకి చాలా యూస్ఫుల్ వీడియో ఇది. ఎందుకు అని అంటే మీకు నాన్ లోకల్ అయినా సరే, మీకు సిబిల్ స్కోర్ లేకపోయినా సరే మీకు ఫోన్ దొరుకుతుంది ఇక్కడ. అది ఎలా, అసలు ఆ ప్రొసీజర్ ఏంటి, అసలు వీళ్ళ దగ్గర ఏమేమి మొబైల్స్ ఉన్నాయి అనేది ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఈ వీడియోలో అయితే చూసేద్దాం. వచ్చే సైడ్ లోపలికి. హలో అండి.
Hi madam, how are you?
Super అండి, సూపర్ గుడ్. సో ఎక్కడ చూసినా N4U N4U N4U. So మా వ్యూయర్స్కి కూడా సో ఒక్కసారి N4U గురించి చెప్దాము. అండ్ అలానే మీ దగ్గర చాలానే ఆఫర్స్ ఉన్నాయని కూడా విన్నాము.
Exactly.
సో ఏమేమి మీ దగ్గర ఏమేమి కలెక్షన్ ఉంటుంది అసలు?
First starting off with smart phones అండి. మన దగ్గర యాపిల్ ఐఫోన్స్ అన్నీ ఉంటాయి, మీరు చూడొచ్చు. సామ్సంగ్ ఉంటుంది, రెడ్మీ ఉంటుంది, రియల్మీ ఉంటుంది, వివో ఉంటుంది, ఒప్పో ఉంటుంది, వన్ ప్లస్ ఉంటుంది, మోటరోలా ఫోన్స్ ఉంటాయి. అన్ని మోడల్స్ మన దగ్గర ఉంటాయి.
Okay.
Maximum models live display ఉంటుంది. మన దగ్గర ఉన్న డిస్ప్లే మీకు ఎక్కడా ఉండదు, ఏ స్టోర్లోనే ఉండదు. అది కాకుండా మన దగ్గర ల్యాప్టాప్స్ ఉన్నాయి, స్మార్ట్ టీవీస్ ఉన్నాయి, స్మార్ట్ వాచెస్ ఉన్నాయి, గ్యాడ్జెట్స్ ఉన్నాయి, ప్లే స్టేషన్ ఉన్నది, స్పీకర్స్ ఉన్నాయి, బ్లూటూత్ స్పీకర్స్, మార్షల్ స్పీకర్స్ ఉన్నాయి.
ఓ
సో మన దగ్గర ఉన్న కలెక్షన్ గ్యాడ్జెట్ స్టోర్. మేము మొబైల్ స్టోర్ అని చెప్పాం, మమ్మల్ని గ్యాడ్జెట్ స్టోర్ అని చెప్పుకుంటాం. అది మట్టుగా కాకుండా అన్ని మోడల్స్ మీద మన దగ్గర ఫైనాన్స్ ఆప్షన్ ఉంది.
ఓకే.
మన దగ్గర ఉన్న ఫైనాన్స్ ఆప్షన్స్ లైక్ అక్కడ చూడొచ్చు మీరు, Bajaj finance, HDFC, TVS credit, IDFC, Kotak, ICICI, Paytm, ఇలాగా డిఎంఐ ఫైనాన్స్, చోళామండలం ఫైనాన్స్ అని చాలా ఫైనాన్స్, 10 ఫైనాన్స్లు మన దగ్గర ఉన్నాయి టైప్. కేవలం కస్టమర్ కానీ వాళ్ళ ఆధార్ కార్డ్, పాన్ కార్డ్తో మన స్టోర్కి వచ్చారంటే వాళ్ళకి 22+ ఏజ్ ఉండి 700+ సిబిల్ స్కోర్ ఉంటే వాళ్ళకి మనం మినిమం డౌన్ పేమెంట్ ఇవ్వగలుగుతాం. సమ్ టైమ్స్ సిబిల్ బాగుంటే జీరో డౌన్ పేమెంట్ ఆఫర్స్ కూడా ఉంటాయి. అప్ టు 24 months అంటే 24 నెలలు నో కాస్ట్ ఏమే ఇస్తాం స్పెషల్ ప్రోడక్ట్స్ మీద. సో అన్నిటి మీద మంచి మంచి ఆఫర్స్ మన దగ్గర ఉంటాయండి.
నైస్ అండి, నైస్ అండి.
అది కాకుండా మన దగ్గర డెబిట్ కార్డ్ అప్రూవల్ ఉన్నాయి. ఒక 6 బ్యాంక్స్తో టైఅప్ చేసాము, ప్రీ అప్రూవ్డ్ ఉంటుంది. అది మా స్టోర్కి వచ్చారంటే HDFC, Kotak, Axis, ICICI, Federal Bank and SBI మీద మనకి డెబిట్ కార్డ్ అప్రూవల్ కూడా ఉంది. జస్ట్ మీ డెబిట్ కార్డ్ తీసుకొస్తే వాళ్ళకు కూడా స్పాట్ అప్రూవల్ ఉంటుంది.
ఓ
అది కంపెనీ ఆల్రెడీ వాళ్ళకి ఇస్తాయి, బ్యాంక్స్ వాళ్ళకి ఇస్తుంది అనమాట. వాళ్ళు మా స్టోర్కి వచ్చారంటే ఈ ఆఫర్స్ కూడా ఉన్నాయి.
నైస్ అండి. సో ఇప్పుడు జనరల్గా ఇక్కడికి వచ్చే వాళ్ళు ఎలా వస్తారు అని అంటే, లైక్ మా వాళ్ళకి ఉంటుంది కదా, లైక్ పలానా ఫోన్ తీసుకోవాలి అని.
ఆబ్వియస్లీ
సో చాలా మంది ఆగిపోతారు, లైక్ సిబిల్ స్కోర్ లేదనే చాలా మంది ఆగిపోతారు ఫోన్ కొనుక్కోవడం.
అందుకే వాళ్ళ కోసం కూడా ఒక మంచి స్కీమ్ తీసుకొచ్చామండి. అంటే లాక్డౌన్ తర్వాత చాలామందికి సిబిల్ స్కోర్ బ్యాడ్ అయింది.
అవును.
సో వాళ్ళందరి కోసం మనం సామ్సంగ్తో టైఅప్ చేసుకొని వాళ్ళు లోకల్ అయినా నాన్ లోకల్ అయినా సిబిల్ ఉన్నా లేకపోయినా వాళ్ళకు కూడా డౌన్ పేమెంట్ తీసుకొని వాళ్ళకి ఫోన్ అయితే ఇస్తాం.
ఓ
ప్లస్ ఇంకో అవకాశం ఏంటంటే వాళ్ళకి లోన్ రావడం వల్ల వాళ్ళ సిబిల్ స్కోర్ కూడా ఇంక్రీజ్ అవుతుంది.
నైస్.
సో మీరు సిబిల్ కావాలి ఇంక్రీజ్ చేసుకోవాలంటే 1 లక్ష 2 లక్షలు ఖర్చు పెట్టినా మీ సిబిల్ ఇంక్రీజ్ అవుతుంది. బట్ ఇక్కడ మీరు ఒక 15,000 రూపాయల్లో ఫోన్ తీసుకొని అది కరెక్ట్గా కట్టుకున్నారంటే మీ సిబిల్ కూడా ఇంక్రీజ్ అవుతుంది.
నైస్. ఒకేసారి రెండు లాభాలు అనమాట.
ఇంకేం కావాలి? ఎగ్జాక్ట్లీ, ఒక దెబ్బకి రెండు పిట్టలు అంటారు.
<laughs> ఎగ్జాక్ట్లీ, నిజం. సో ఫోన్ తీసుకున్నాం కదా, సో ఈ పేమెంట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది?
మంత్లీ ఈఎంఐ కట్టుకోవాల్సిందే మీరు.
ఎలా ఉంటుంది EMI process?
EMI automatic auto debit చేస్తాము. మీ అకౌంట్ bank account నుంచి ఆటో డెబిట్ చేసుకుంటాము.
Okay ఓకే. సో ఇప్పుడు సామ్సంగ్ మీద అన్నారు కదా, లైక్ ఇలా నాన్ లోకల్ అయినా అని చెప్పి, సో ఈ పేమెంట్లో లైక్ ఏమేం ప్రూఫ్స్ ఇవ్వాలి?
ఎస్,
లైక్
మీ Aadhaar card, PAN card, bank details అంతే చాలు.
మూడు. ఓకే.
ఎస్,
సో మంత్లీ లైక్ ఎంత పే చేయాలి?
అది మీరు తీసుకునే ప్రోడక్ట్ని బట్టి ఉంటుంది కదా.
ఓకే ఓకే. సో ఇప్పుడు నేను విన్నది ఏంటనంటే లైక్ 70.
అదే మనం మీ కన్వీనియన్స్ కోసం we will divide it by daily.
ఓ
అంటే మీకు 4,000 కట్టాలి అంటే చాలా పెద్దదిగా ఉంటుంది.
అవును
75 rupees per day అంటే that's easy for you. What we say exact, oh టిఫిన్ మానేశారంటే వచ్చేస్తుంది నాకు
అవును, కొంచెం బ్రెయిన్ కూడా ఈజీగా తీసుకుంటాం. <laughs> ఎగ్జాక్ట్లీ, బయట డైలీ అయ్యే ఖర్చు కాదు.
ఒక బర్గర్ కాస్ట్ అంతే.
సో చూసారు కదా ఎన్ని ఆఫర్స్ ఉన్నాయో, ఎన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయో అసలు N4Uలో. అండ్ అలానే నేను విన్నది ఏంటంటే ఏదైనా ప్రోడక్ట్ కొంటే గిఫ్ట్లు కూడా ఇస్తున్నారంట.
ఖచ్చితంగా అక్కడ చూసి ఒక మొత్తం గిఫ్ట్స్ పేర్చి పెట్టాము, ఫుల్ గిఫ్ట్స్. ప్రతి కస్టమర్కి ప్రతి ఫోన్ మీద ఒక ఖచ్చితమైన గిఫ్ట్ ఉంటుంది మన దగ్గర.
వావ్. సో ఇది కంటిన్యూస్ ఉంటుందా ఆఫర్, లేదంటే సర్టన్ పీరియడ్ వరకు ఉంటుందా?
ఇస్తామండి మా కస్టమర్స్ కోసం. మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అన్ని కస్టమర్స్కి ఇస్తాం.
వావ్,
మా ఛానల్ని ఫాలో అయ్యే ప్రతి కస్టమర్కి ఇస్తాం.
నైస్. సో చూసారు కదండి, అసలు N4Uలో లేని ఆఫర్ అంటూ లేదు, లేని ప్రోడక్ట్ అంటూ లేదు. అండ్ ఇది మీరు చెప్పినట్టు ఇది మొబైల్ స్టోర్ కాదు, గ్యాడ్జెట్ Store.
Gadget store.
ఎందుకంటే లేనిది లేదు. ఒక స్పీకర్ ఉన్నాయి and headphones, TV, each and everything ఉన్నాయి ఇక్కడ. ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి. అండ్ అలానే ఇక్కడ ఉండే ఆఫర్స్ కానివ్వండి, లేదా బయట ఎక్కడికి వెళ్ళినా సరే సిబిల్ స్కోర్ లేదని చెప్పి మీకు ఆ ప్రొడక్ట్ ఇవ్వమంటారు, బట్ ఇక్కడ అలాంటివి కూడా లేవు. అదిరిపోయే ఆఫర్స్, అదిరిపోయే గిఫ్ట్స్ కూడా వస్తున్నాయి. సో అస్సలు వెయిట్ చేయకుండా వచ్చేసేయండి N4Uకి. ఎగ్జాక్ట్ సత్యం థియేటర్ ఆపోజిట్లోనే ఉంటుంది, అమీర్పేట. రండి, ట్రై చేయండి, మీరే కమెంట్స్లో చెప్పండి మీకు ఇక్కడ చూసిన తర్వాత ఎలా అనిపించిందో. అండ్ అలానే N4U కూడా ఫాలో అవుతుండండి రెగ్యులర్ అప్డేట్స్ కోసం.
Thank you so much madam.
Thanks అండి, thanks a lot. And మా వ్యూయర్స్ కూడా, అవును మర్చిపోయాను, మా aadhan వ్యూయర్స్ కూడా ఏమన్నా స్పెషల్ ఏమన్నా ఉన్నాయా?
ఖచ్చితంగా వచ్చినప్పుడు మెన్షన్ చేయమని చెప్పండి, వాళ్ళకి సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తాం.
వావ్. సో చూసారు కదా, aadhan చూసే వ్యూయర్స్కి అండ్ ఈ వీడియో చూసి మేము ఇక్కడికి వచ్చామని చెప్తే కూడా మీకు మంచిగా స్పెషల్ ఆఫర్ కూడా ఉందంట. అది అస్సలు మిస్ అవ్వకండి, వెంటనే రండి. సో నాకు మాత్రం N4U చాలా బాగా నచ్చింది. ఎవరైతే నాన్ లోకల్ ఉండి ఫోన్ తీసుకోవాలని ఇబ్బంది పడుతున్నారో అలాంటి వాళ్ళకి N4U like bonanza తీసుకొచ్చిందనే చెప్పాలి. సో వెంటనే రండి, చూడండి. అండ్ ఇక్కడ ప్రొడక్ట్ తీసుకున్న తర్వాత మీకు ఎలా అనిపించిందో కూడా మాకు కమెంట్ చేయండి. అండ్ మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు బాయ్ గైస్.